ఇప్పుడు జరిగే లోకసభ ఎన్నికల్లో యువత అందరూ కూడా తన ఓటును వినియోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తన ఓటును, నీ ఓటును నువ్వు స్వచ్ఛందంగా బూత్ దగ్గరికి వెళ్ళి వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి మన సమస్యలను మనం తీర్చుకోవాలనుకుంటే మనందరం కూడా 100కి 100% ఓటు వేసి మన ప్రజాప్రతినిధులను నిలదీసే అధికారం మనకు ఉంటుంది. స్వచ్ఛందంగా మనందరం కూడా ఓటేద్దాం. ఓటుకు అమ్ముడు పోకుండా యువత తన యొక్క పేరెంట్స్ను చూసుకొని ఓటును స్వచ్ఛందంగా వేసే విధంగా యువతపై భారం నేను ఉంచుతా ఉన్నాను. నాకు నమ్మకం కూడా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నో సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. దేశంలో అవినీతి, అవినీతి, అవినీతి అని. ఈ అవినీతికి కారణం ఓటును అమ్ముకున్నందుకే ఈ అవినీతికి కారణమవుతున్నాం. కాబట్టి ఓటును స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ తన బాధ్యతగా వేసుకున్నప్పుడే దేశంలో సమస్యలు తీరుతాయి. స్వచ్ఛందంగా నువ్వు ఓటేసి సమాజానికి సేవ చేసే వాడివి అవుతావు. వాలంటరీగా మనం ఏదైతే దేశం కోసం చేయాలని అనుకుంటామో అది ఈ ఓటు ద్వారానే మనం ఉపయోగించుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఓటర్ మహాశయులారా, మనకు మే 13న జరిగే పవిత్రమైన ఓటును వేసి దేశాన్ని రక్షించుకుందాం. దేశాన్ని రక్షించుకుందాం ఎందుకంటున్నా అంటే మనం స్వచ్ఛందంగా ఓటేసి స్వచ్ఛందంగా రాజకీయ ఏదైతే ప్రజాప్రతినిధులను నిలదీయడానికి మనకు అధికారం ఉంటుంది. నీ తానని డబ్బు తీసుకోలేదు కాబట్టి నాకు సమస్య ఉంది, ఈ సమస్య తీర్చు అని చెప్పడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఓటు ఆయుధాన్ని మనం వినియోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. స్వచ్ఛందంగా ఓటు వేసి దేశ భవిష్యత్తుకు బాటలు వేద్దాం.
దానికోసానికి మనందరం కూడా కలిసికట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నేను ముఖ్యంగా వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా కోరేది ఏంటంటే, ప్రతి ఓటర్కు మనం అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఓటర్కు కూడా మన యొక్క విధి విధానాలను ఓటుకు అమ్ముడు పోకుండా విధంగా చూసి ఓటు వేసే విధంగా ఓటర్ను తయారు చేయాల్సిందిగా నేను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను విన్నవిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యంలో యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి ఒక్క ఓటర్ను కలిసే విధంగా ప్రతి ఓటరుకు మన వాట్సాప్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, ఫోన్ల ద్వారా కానీ మనం అందరికి కూడా స్వచ్ఛందంగా ఓటు వేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకు పోయేసి ఓటు బూత్ దగ్గరికి పోయేసి ఓటు వేస్తారని చెప్పేసి నేను ఓటర్లందరూ కూడా కోరుతున్నాను.
ప్రియా కొమ్మినేని అండి. హైదరాబాద్ రెడ్ క్రాస్ సొసైటీలో మెంబర్ని, ఎంసీ మెంబర్ని. ఓటు అనేది మన ప్రాథమిక హక్కు అండి. దాన్ని ఎవరు కూడా కోల్పోకుండా దీనికి మన రాజ్యాంగం ఇచ్చినటువంటి మన హక్కుని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి.
ఆమె చేతుల కిందకి క్యాజువల్గా ఉన్నట్టు.
ఇప్పుడు మనం చేసే ఈ ఓటు 5 ఇయర్స్ పాటు మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కాబట్టి రెడ్ క్రాస్ వాలంటీర్సు, యూత్ అందరూ కూడా కంపల్సరీ ఓటు హక్కును వినియోగించుకొని వేరే ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క ఆత్మ దీని ప్రకారం ఆత్మసాక్షిగా ఓటు చేయండి. అది నా విజ్ఞప్తి.
అంటే ఇప్పుడు ఉన్న ప్రజల్లో చాలామంది అంటే మందుకు కానీ డబ్బులకు కానీ లొంగి ఓటు బలపడుతున్నారు మేడం. అట్లాంటి వాళ్ళకి మీరు ఎట్లా సందేశం ఇస్తారు?
అదే అందుకనే ప్రలోభాలకు ఏమాత్రం లొంగకుండా స్వచ్ఛందంగా ఎవరైతే సొసైటీకి మేలు చేస్తారో వారికి మాత్రం ఓటు హక్కు వినియోగించుకోండి. తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోండి.
ఇంకోటి మేడం, చాలామంది ఓటు వేస్తే మాకేం లేదు, మనము ఎందుకు అన్నట్టుగా చాలామంది ఓటు విలువ ఓటు పర్సంటేజ్ తగ్గుతుంది. అలాంటి వాళ్ళకి మీరేమైనా?
ఓటు పర్సంటేజ్ అంటే అదే మన ప్రాథమిక హక్కుని మనం కోల్పోయినట్టే, మన యొక్క దీన్ని ఐడెంటిటీని కోల్పోయినట్టే. ఓటు హక్కు వినియోగించుకోకుండా మన ఐడెంటిటీని మనం కోల్పోయినట్టే. మనం ఒక 2-3 గంటలు దీనిలో నుంచోవటం వలన మనకేమాత్రం ఇబ్బంది లేదు. మనం ఎంతో సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాము. దీనికోసం కంపల్సరీ మన యొక్క ఈ సద్వినియోగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫోన్ ఆపండి. ఫోటో
ఏం కాదు, నీ ఫోటో కదబ్బా, ఏం కాదు.
సార్, ఫోటో కానీ అదే now feeling పెట్టండి.
కోసం ఈవీఎంల గురించి మీరు ఏమైనా?
ఈవీఎంలో కనుక ముగ్గురు ఉంటారు, ముగ్గురు వ్యక్తులు ఉంటారు. మొదటి వ్యక్తి మనం వెళ్ళిన తర్వాత మన సైన్ పెట్టమంటారు. తర్వాత వ్యక్తి ఏమో మనకి ఐడెంటిటీ కార్డు చూపించమంటారు. మూడో వారు ఏంటంటే మనకి చేతికి మార్క్ వేస్తారు. వారి దగ్గరే మిషన్ ఉంటుంది. వారు మిషన్ ఆన్ చేసిన తర్వాత మనకి లైట్ వెలుగుతుంది. దాని తర్వాతే మనం ఓటు వేయటం జరుగుతుంది. ఆ లైట్ వెలిగిందో లేదో అందరూ అవగాహన చూసుకొని then మీరు ఓటు చేస్తే దాన్ని ఉంటుంది, లేకుంటే మన వ్యాలిడిటీ పోతుంది. సో ఇది అందరూ గమనించి దీనికి ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవడం, డెమో చూసుకొని మీరు ఒకసారి అవగాహన తీసుకొని మీరు చేసుకుంటే మంచిది ఓటు హక్కు. తర్వాత కుల మత విచక్షణ లేకుండా మీకు నచ్చిన వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క గుణగణాలను దృష్టిలో పెట్టుకొని ఓటు చేయండి అని నా విజ్ఞప్తి.
ఓకే.